తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పోటీ చేస్తున్నా చేస్తా నువ్వు కట్టుకోండి నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాయి బట్టి ఏం చేస్తున్నావు చెప్పాను అమ్మాయి బట్టలు ఫోన్ చేస్తా బయట చెప్పు తుని ఎరు తుని ఏ రోపేట అది ఏ రోపేట ఎస్ వాళ్ళు ఎంపీ బుజ్జీ ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి ఎందుకు వచ్చే బుజ్జి వెళ్తాడు చూశారు కదా తునిలో రెండవ వార్డుకు సంబంధించినటువంటి వ్యక్తి అతను అంతేకాదండో ఈ కామ పిశాచి గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఒక చిన్న బిడ్డని అంతవరకు దగ్గర దగ్గరగా రెండు కిలోమీటర్లు దూరం దాటేసి ఎందుకు తీసుకెళ్ళినట్టే కూడా ఈ